హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి శ్రావణ శుక్రవారం మూడో రోజు పూజ ఎలా చేసుకోవాలి, అమ్మవారిని సింపుల్గా ఇంటిలో ఇలా అలంకరణ చేసుకొని అమ్మవారి పూజ అనేది ఎలా చేసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారం మూడో వారం శుక్రవారం చాలామంది రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేయలేని వాళ్ళు, చక్కగా కలశం లేని వాళ్ళు ఇంటిలో ఇలా పూజ చేసుకోండి. అమ్మవారి ఫేస్ పెట్టుకొని మీ దగ్గర అమ్మవారికి ఏదైనా జాకెట్ ముక్కుంటే వస్త్రంలాగా తయారు చేసి అమ్మవారిని ఇలా నగలతో అలంకరణ చేసి చక్కగా అమ్మవారి పూజ అనేది ఇలా చేసుకోండి. ఈ శ్రావణ శుక్రవారం మూడో వారం పూజ ఇంటిలో సింపుల్గా చేసుకోండి. కలశం లేని వాళ్ళు పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేసి అమ్మవారిని పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, చిట్టి గాజులు, అంతేకాదండి వెండి పువ్వులు, మనము పసుపు కొమ్ములతో అమ్మవారి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిది. పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి అమ్మవారికి పసుపు చామంతులు అంటే చాలా ప్రీతి. ఈ మూడో వారం, మూడవ శుక్రవారం శ్రావణ మాసం అమ్మవారికి అన్నీ కూడా పసుపు కొమ్ములు, పచ్చని చామంతులతో పూజ చేస్తే మంచిది. అమ్మవారికి ముత్యాలు కూడా నేను పెట్టానండి అమ్మవారి పాదాల చెంత. అమ్మవారి చూసారా, అమ్మవారి డ్రెస్సు అన్నీ ఎరుపు రంగు, మామూలుగా ఎరుపు రంగు వస్త్రం మీద చెమ్కీలతో ఉందండి అమ్మవారి డ్రెస్సు. అమ్మవారికి నగలు వేశాను, చక్కగా అమ్మవారిని ఇలా అలంకరణ చేశాను. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు. అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేస్తే అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు గోమాతను కూడా పూజా మందిరంలో ఉంచి పూజ చేసుకోవాలన్నమాట. చక్కగా అమ్మవారికి ధూపాన్ని చూపించి ఇంటిలోకి ఆహ్వానించి అమ్మ సిరి సంపదలతోనూ అష్టైశ్వర్యాలతోనూ భోగభాగ్యాలతోనూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మని వేడుకోవాలి. మూడో వారం చాలా మంచి రోజు, శ్రావణ మాసం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. సింపుల్గా ఈ విధంగా నేనైతే మూడో వారం ఎలా పూజ చేసుకోవాలో మీ అందరితో ముందుగానే షేర్ చేస్తాను అనమాట. రేపు కాక ఎల్లుండి మనకి మూడో వారం మూడో శ్రావణ శుక్రవారం అనమాట. కలశం లేని వాళ్ళు చాలామంది రెండో వారం చేసుకోలేని వాళ్ళు ఉంటారు, ఆటంకం వచ్చి మూడో వారం కలశం లేని వాళ్ళు ఇలాగా అమ్మవారికి వస్త్రం జాకెట్ ముక్కతో కట్టి చక్కగా అమ్మవారి ఫేస్ పెట్టుకొని చక్కగా అమ్మవారి పూజ అనేది చేసుకోండి. అమ్మవారి అలంకరణ అనేది చేసి పూజ చేసుకుంటే అమ్మవారు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ప్రసాదిస్తుందన్నమాట. మీ దగ్గర పసుపు కొమ్ములుంటే చక్కగా 9 అయినా 21 అయినా 11 అయినా 108 అయినా పసుపు కొమ్ములతో అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ శ్రావణ మాసం మూడో శుక్రవారం ముత్యాలు, చిట్టిగాజులు ఏమున్నా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి పూజ చేసినట్టయితే అమ్మ అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందన్నమాట. మూడో వారం సింపుల్గా కలశం లేని వాళ్ళు ఇలా అమ్మవారిని పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది.
లక్ష్మీదేవిని మూడో శుక్రవారం ఇలా పెట్టుకోండి. ఎందుకంటే ఒక గంగాళం తీసుకొని దాని నిండా కాయిన్స్ పోసి, లేకపోతే ఇత్తడి రాగి అయినా మీ దగ్గర చెంబు ఉంటే చిన్నది పెట్టుకొని దాంట్లో కాయిన్స్ పోసి లక్ష్మీదేవిని ముత్యాల దండ వేసి ఇలా పెట్టుకుంటేనంట ఈ శ్రావణ మాసం చాలా మంచిదండి. ఒక్క శ్రావణ మాసం అనే కాదు, మనం నిత్యం ఎప్పుడు పూజ గదిలో కాయిన్స్ మీద అమ్మవారిని పెట్టుకొని పూజ చేస్తే ఇంటిలో లక్ష్మీదేవి గల్లు గల్లున తిరుగుతూ ఉంటుందంటారండి. ఎందుకంటే సాక్షాత్తు డబ్బులు లక్ష్మీ స్వరూపం, లక్ష్మీదేవి. అందుకే ఆ డబ్బుల మీద లక్ష్మీదేవి నుంచి ముత్యాల దండ కానీ పువ్వు కానీ ప్రతినిత్యం పూజా మందిరంలో పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో మరీ మరీ మంచిదండి. చూసారండి, ఈరోజు అమ్మవారు నాదిష్టే తగిలేలా ఉంది. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నాకు అలంకరణ చేయటం అంటే చాలా ఇష్టం అనమాట. నేను పువ్వులకి డబ్బులు అవుతున్నాయి, అలంకారాలకి డబ్బులు అవుతున్నాయి నేను ఎప్పుడూ చూడనండి. నాను ప్రతి అలంకారంలో నేను ప్రతి చేసే పూజలో ఒక అలంకారం, ఒక విశేషంగా అలంకారం చేస్తానన్నమాట. ఒక్కొక్క అలంకారము, ఒక్కొక్క పువ్వు, ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తానండి. దేవీ నవరాత్రుల్లో ఒక్కొక్క అలంకారం చేస్తూ ఉంటాను. ఇట్లా శ్రావణ మాసంలో అమ్మవారికి ఒక్కొక్క అలంకారం చేస్తూ ఉంటాను. నాకు చేతనైనంత వరకు చక్కగా అమ్మవారిని ఎంత బాగా అలంకరణ చేయాలి అన్నదే నాకు ఇష్టం అన్నమాట. పువ్వులు ఎన్నైనా తెచ్చుకొని అమ్మవారి పాదాల చెంత ఉంచి అమ్మవారి అలంకరణ అనేది నేను చేస్తానండి. నాకు ఇష్టం అనమాట. అమ్మవారిని అంత బాగా అలంకరణ చేస్తే అంత ఇష్టం అనమాట. నిన్న అమ్మవారిని చక్కగా గన్నేరు మాల, ముత్యాల దండ వేశాను. ఈరోజు అమ్మవారికి చిట్టి గాజుల మాల వేశాను. అమ్మవారికి విరజాజులతో, సుగంధభరితమైన విరజాజులతో అమ్మవారికి పూజ అనేది చేశాను. ఈరోజు వస్త్రం కట్టి అమ్మవారికి ఫేస్ పెట్టి మూడో వారం ఎలా పూజ చేసుకోవాలో కలశం లేని వాళ్ళు మూడో శుక్రవారం మీకు ముందుగానే షేర్ చేస్తాను అనమాట. సింపుల్ అండి, చాలా సింపుల్గా ప్రతి ఇల్లాలు ఇంటిలో చేసుకునే విధంగా ఉంటుందండి పూజ. మీరందరూ కూడా ఈ మూడో శుక్రవారం ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారికి అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకము, అమ్మవారికి మంగళహారతి పాట. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి పాట పాడుకుందాం. మనం చేసే పూజలో అమ్మవారికి మంగళహారతి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. జయ జయ హారతి జయ వరలక్ష్మి, జయ జయ మంగళమమ్మ భవానీ, జయ జయ హారతి జయ వరలక్ష్మి, జయ జయ మంగళమమ్మ భవానీ, పతిత పావని పాప విమోచని, పరమ కృపాకరి శుభ శాంభవి, జయ జయ హారతి జయ వరలక్ష్మి, జయ జయ మంగళమమ్మ భవానీ, కోటి సూర్యవంశాభరత్రి మాతా మహేశ్వరి మము బ్రోవమమ్మ. జయ జయ హారతి జయ వరలక్ష్మి జయ జయ మంగళమమ్మ భవాని. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని అమ్మని భక్తి శ్రద్ధలతో ఈ మూడో శుక్రవారం ప్రతి ఒక్కరూ కూడా కలశం లేని వాళ్ళు సింపుల్గా అమ్మవారి ఫేస్ పెట్టుకొని ఎలా పూజ చేయాలో మీరు చూశారు కదండి. చాలా సింపుల్గా ప్రతి ఇల్లాలు ఇంటిలో గృహిణి చాలా సింపుల్గా చేసుకునే ఈ శ్రావణ శుక్రవారం మూడో వారం పూజ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో ముందుంటాను. మనకి కృష్ణాష్టమి వస్తుంది 26వ తారీఖు సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి. చిన్ని కృష్ణుడికి ఎలా పూజ చేయాలి, ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని, ఆ శ్రీ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. నా అలంకరణ, నా పూజ మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే మాత్రం ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి.